విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నేటితో నామినేషన్ల గడువు ముగుస్తోంది. టీడీపీ వ్యూహంపై మాత్రం ఉత్కంఠ కొనసాగుతోంది. పోటీపై ఇంతవరకు కూటమి పార్టీలు ఎటూ తేల్చలేదు. అయితే వైసీపీ నుండి మాజీ మంత్రి బొత్స బరిలో నిలిచారు, నామినేషన్ కూడా దాఖలు చేశారు. మరి కూటమి పోటీలో ఉంటుందా, లైట్ తీసుకుంటుందా? ఇదే సస్పెన్స్. పోటీ చేస్తే బైరా దిలీప్ చక్రవర్తి పోటీలో ఉంటారని తెలుస్తోంది. నామినేషన్ కి సంబంధించిన పత్రాలన్నీ ఆయన రెడీ చేసుకున్నట్టు సమాచారం. ఇవాళ విశాఖ నేతలతో మరోసారి చంద్రబాబు మాట్లాడనున్నారు. ఆ తరువాత పోటీపై నిర్ణయం తీసుకుంటారు.
విశాఖ స్థానిక సంస్థల ఎన్నికలు సార్వత్రిక ఎన్నికల్ని తలపిస్తున్నాయి. పూర్తి స్థాయి బలమున్న గ్రేటర్ విశాఖ స్థాయి సంఘం ఎన్నికల ఫలితాల తర్వాత ఎక్కడో అనుమానం తడుతోంది వైసీపీకి. అందుకే ముందస్తుగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను ఇప్పటికే బెంగళూరు, ఇతర ప్రాంతాలకు తరలించారు. క్యాంపు రాజకీయాల్ని బొత్స ఒప్పుకున్నారు. దుష్టులకు దూరంగా ఉండాలన్న ఉద్దేశంతోనే సభ్యులను క్యాంపులకు పంపించామని చెప్పారు. విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కలిపి మొత్తం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లున్నాయి. వాటిలో ఆరు వందల ముప్పై ఆరు మంది ఎంపీటీసీలు, ముప్పై ఆరు మంది జెడ్పీటీసీలు, తొంభై ఏడు మంది కార్పొరేటర్లు, యాభై మూడు మంది కౌన్సిలర్లు, మరో పదహారు మంది ఎక్సాఫిషియో సభ్యులుగా ఉన్నారు. మరో ముగ్గురు వైసీపీ ఎక్సాఫిషియో కింద దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో టీడీపీకి రెండు వందలకు పైగా ఓట్లుండగా వైసీపీకి ఐదు వందల నలభై మూడుకు పైగా ఓట్లున్నట్లు ఆయా పార్టీలు లెక్కలేసుకున్నాయి. ఇవాల్టితో నామినేషన్ గడువు ముగుస్తుండటంతో ఒకరోజు ముందుగానే సోమవారం నామినేషన్ దాఖలు చేశారు మాజీ మంత్రి బొత్స. నామినేషన్ కార్యక్రమంలో విశాఖ జిల్లా వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఐదు వందలకు పైగా ఓట్లున్న వైసీపీపై టీడీపీ పోటీలో ఉంటుందని అనుకోవడం లేదన్నారు మంత్రి బొత్స. ఒకవేళ టీడీపీ పోటీ చేస్తే అది దుశ్చర్య అవుతుందన్నారు.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైసలకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను. ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను. దేనికోసం పెడుతున్నారు? తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడుతుందని నేనైతే ఊహించట్లేదు, నేను అనుకోవట్లేదు. పెడితే మాత్రం అది ఒక దుశ్చర్యే, పెడితే మాత్రం దుశ్చర్యే, అది పెడితే మాత్రం ఒక దుశ్చర్యే. అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తున్నట్టు పరిస్థితి.
మరోవైపు నామినేషన్ గడువు నేటితో ముగుస్తుండటంతో టీడీపీ అభ్యర్థిపై ఉత్కంఠ నెలకొంది. కాపు సామాజిక వర్గానికి చెందిన నేత బైరా దిలీప్ పేరు దాదాపుగా ఖరారైందనే టాక్ వినిపిస్తోంది. దీనిపై పార్టీ నేతల అభిప్రాయాలతో హైకమాండ్కి ఇప్పటికే రిపోర్ట్ పంపించారు. బైరా దిలీప్ విషయానికొస్తే ఆయన చిరంజీవి ఫ్యామిలీతో మంచి రిలేషన్ ఉండడం, అందులోనూ ఆర్థికంగా స్థితిమంతుడు కావడం కలిసొచ్చే అంశంగా కనిపిస్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా దిలీప్కి గంటా శ్రీనివాస్ అండదండలున్నాయనే ప్రచారం ఉంది. వీటితోడు ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఎంపీలు, ఎమ్మెల్యేలంతా కూటమి నేతలే అని, పైగా ప్రభుత్వం కూడా చేతిలో ఉన్నందున క్యాంపులకు వెళ్లిన వాళ్ళు కూడా కూటమికే ఓటేస్తారని అంటున్నారు. ఫైనల్గా ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి వచ్చే రిపోర్టుల్ని బట్టి బరిలో నిలవాలా లేక లైట్ తీసుకోవాలా అనే దానిపై టీడీపీ అధిష్టానం మరి కాసేపట్లో ఓ నిర్ణయం తీసుకోనుంది.